ముందుగా పంట నమోదుకి సంబంధించి చూసినట్లయితే ప్రెజెంట్ పంట నమోదు అనేది జరుగుతుంది, ఆ వర్క్ అనేది జరుగుతుంది. ఇక పంట నమోదుకి సంబంధించి చివరి తేదీ అయితే మనం నెల రోజుల క్రితం అయితే వీడియో చేసుకున్నాం కదా, అప్పటి నుంచి ఆ డేట్ అయితే చేంజ్ అవ్వలేదు. సెప్టెంబర్ 15వ తేదీ ఈ పంట నమోదుకి సంబంధించి అయితే చివరి తేదీ. అలా అని మీరు సెప్టెంబర్ 15వ తేదీ వరకు కూడా వెయిట్ చేయకుండా ఈలోపు పంట నమోదు అనేది కంప్లీట్ చేసుకోండి. ఎప్పుడు వెబ్సైట్ క్లోజ్ అవుతుందో తెలియదు, ఏమీ తెలియదు. మీరు తొందరగా ఈ పంట నమోదు అనేది కంప్లీట్ చేయించుకుంటే అటు అగ్రికల్చర్ అసిస్టెంట్లకి కూడా ప్రెజర్ అయితే తగ్గుతుంది. కాబట్టి వీలైనంత త్వరగా మీరు ఈ పంట నమోదు అనేది కంప్లీట్ చేసుకోండి. అలాగే ఈ పంట నమోదు అనేది పూర్తి చేసుకున్న తర్వాత EKYC కూడా ఒక రోజు తర్వాత కానీ వెంటనే కానీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఈ పంట నమోదు చేసిన తర్వాత వెంటనే అగ్రికల్చర్ అసిస్టెంట్ అలాగే విఆర్ఓ ఇద్దరు కూడా వేలిముద్ర వేసినట్లయితే రైతు యొక్క పేరు అయితే ఈకేవైసీకి అయితే ఓపెన్ అవుతుంది. అంటే గత ప్రభుత్వంలో కొంచెం టైం అయితే పట్టేది కదా, అలా కాకుండా ఈ క్రాప్ చేసిన వెంటనే EKYC కంప్లీట్ చేయడానికి కూడా, అంటే ఈ పంట నమోదు అయిన తర్వాత ఈ EKYC కూడా నమోదు చేసుకోవడానికి వెంటనే పేర్లు అయితే వస్తుంది. అలాగే పంట నష్టానికి సంబంధించి చూసినట్లయితే ఏపీలో వర్షాలు వరదల కారణంగా రైతులు పంటలు అయితే నష్టపోయారు. ఇక ఈ పంట నష్టాన్ని పూర్తి స్థాయి పంట నష్టంగా అయితే పరిగణిస్తామని వ్యవసాయ అధికారులు చెప్పినట్లుగా న్యూస్ పేపర్లో ఆర్టికల్స్ అయితే వచ్చాయి. ఆ వివరాలు మీకు స్క్రీన్ పైన అయితే చూపిస్తున్నాను. ఇక్కడ పూర్తి స్థాయి పంట నష్టం అంటే ఇంతకుముందు పంట నష్టపోతే 33% కంటే ఎక్కువ నష్టపోతేనే నమోదు చేస్తాం, ఇలాంటి కండిషన్లు అయితే ఉన్నాయి. కానీ అక్కడ పూర్తి స్థాయి పంట నష్టం అన్నారు కాబట్టి అక్కడ పూర్తిగా పంటలు అయితే నిజంగా నష్టపోయారు కాబట్టి అది పూర్తి స్థాయి పంట నష్టం కాబట్టి అంత మొత్తంలోనే నష్టపరిహారం అమౌంట్ అయితే అందివ్వడానికి అవకాశం ఉంటుంది. పంట నష్టపోయిన రైతులందరికీ కూడా నష్టపరిహారం అమౌంట్ రావాలి అంటే తప్పకుండా అగ్రికల్చర్ అసిస్టెంట్ అయితే కలవండి. ఎందుకంటే ఇది పంట నష్టపరిహారం అమౌంట్ అనేది మాన్యువల్గా నమోదు చేస్తారంటే రైతు ఎవరైతే పంటలు నష్టపోయారో వారి యొక్క వివరాలు మాన్యువల్గా నమోదు చేసి వారికి మాత్రమే అమౌంట్ అయితే అందివ్వడం జరుగుతుంది. ఎవరో అగ్రికల్చర్ అసిస్టెంట్ వచ్చారు, నమోదు చేసుకుని వెళ్ళిపోయారని మీరు వదిలేయకుండా అసలు మీ పేరు అనేది లిస్టులో ఉందా లేదో తెలుసుకుని వివరాలు అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆ లిస్టులో ఉంటేనే మీకు అమౌంట్ అనేది వస్తుంది. చాలామంది కమెంట్లు అయితే చేస్తారు, ఆ లిస్టులో పేరు లేదు ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు అని. అలాంటి అవకాశం మళ్ళీ ఇస్తారో లేదో తెలియదు. కాబట్టి మీరు నిజంగానే పంటలు నష్టపోయి ఉంటే కనుక అగ్రికల్చర్ అసిస్టెంట్లు ఎన్యూమరేషన్ చేయడానికి అంటే పంట నష్టం గణన చేయడానికి వస్తారు కదా, ఆ టైంలోనే నమోదు చేసుకోండి. ఒకవేళ ఆ టైంలో మీరు లేకపోతే కనీసం తర్వాత అయినా వెళ్ళి అగ్రికల్చర్ అసిస్టెంట్ని కలిసి వివరాలు అయితే నమోదు చేసుకోండి. కనీసం మీరు ఈ వీడియోని లైక్ చేసినా చేయకపోయినా ఈ విషయాలు ఎవరికైతే ఉపయోగపడతాయో వారికైతే ఈ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పండి. వీడియో షేర్ చేయకపోయినా పర్లేదు, ఎందుకంటే నా ఛానల్ రీచ్ అయితే చాలా తక్కువ. రైతులందరికీ కూడా ఈ వీడియోలు అయితే రీచ్ అవ్వవు, ఎందుకంటే లైక్లు కమెంట్లు అయితే చాలా తక్కువ ఉంటాయి కదా, అందుకోసం రీచ్ అవ్వవు. సో మిగతా వారికి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పండి. ఇక మిగతా వివరాలు చూసినట్లయితే ఈ క్రాప్ అలాగే EKYC ఈ రెండు కూడా కంపల్సరీ ఉండాలి. మరి ఈ పంట నష్టం రావాలి అంటే మరి ఇందులో ప్రభుత్వం ఏమన్నా వెసులుబాటు కల్పిస్తుందేమో చూడాలి. అలాగే Polam Pilustondi కార్యక్రమం అయితే సెప్టెంబర్ 10వ తేదీ నుంచి అయితే ప్రారంభిస్తారని ఈరోజు న్యూస్ పేపర్లో ఒక జిల్లాకి సంబంధించి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అనకాపల్లి అనుకుంటాను. మీకు స్క్రీన్ పైన వివరాలు అయితే చూపిస్తున్నాను. ఇప్పటికే చాలా ఏరియాల్లో Polam Pilustondi అంటే గతంలో పొలం బడి కింద పిలిచేవారు, ఇప్పుడు Polam Pilustondi అయితే పేరైతే మార్చారు. ఇక ఈ Polam Pilustondi కార్యక్రమం అయితే సెప్టెంబర్ 10వ తేదీ నుంచి అయితే ఉంటుందని అయితే చెప్పారు. అంటే ప్రజెంట్ వర్షాలు వరదల కారణంగా ఈ Polam Pilustondi కూడా వాయిదా పడింది. సెప్టెంబర్ 10వ తేదీ నుంచి అయితే ఈ Polam Pilustondi కార్యక్రమం అయితే రన్ అవుతుంది.